ఇక ఆదిలాబాద్ జిల్లా గుడిహత్కూర్ మండలం తోషం గ్రామ శివార్లో పోలీసులు భారీగా గంజాయిని పట్టుకున్నారు. పత్తి చేనులో అంతర పంటగా సాగు చేస్తున్నటువంటి సుమారు అరవై రెండు పాయింట్ ఏడు లక్షల విలువైన ఆరు వందల ఇరవై ఏడు గంజాయి మొక్కలను స్వాధీనం చేసుకున్నట్లు జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ తెలిపారు. ముగ్గురిపైన కేసు నమోదు చేసి ఒకరిని అరెస్టు చేశామన్నారు. ఇక పరారీలో ఉన్నటువంటి మరో ఇద్దరి కోసం గాలిస్తున్నామని పోలీసులు తెలిపారు. గంజాయి సాగు చేస్తే కఠిన చర్యలు తప్పవని ఎస్పీ హెచ్చరించారు. గంజాయి నిర్మూలనకు అందరూ సహకరించాలని ఆయన కోరారు.
ठीक है, ये अच्छा कि किसका आइडिया था एम वन एम टू पहले करने का? సార్ ऐसे हाँ, ऐसे ही కరో సార్. అంటే ప్రెస్ మీట్లో జనరల్గా ఓపెన్ పెడతారు, దానివల్ల కేసెస్ ఎక్కువ అవుతుంది, ఈజీగా అయితే.
మనం వాళ్ళకి రివార్డ్స్ కూడా ఆల్రెడీ ఇవ్వడం జరుగుతుంది. సో దయచేసి మీరు ముందు వచ్చి మన జిల్లాకి ఈ గాంజా లేకుండా ఆ మనం చేయాలి. ఆ డ్రగ్ ఫ్రీ మన ఆనరబుల్ సీఎం సార్ చెప్పిన ప్రకారం మనం డ్రగ్ ఫ్రీ తెలంగాణలో డ్రగ్ ఫ్రీ ఆదిలాబాద్ క్రియేట్ చేయాలి. ఆదిలాబాద్లో గ్రోయింగ్ ఏరియాస్ ఉన్నాయి, అందరికీ తెలుసు. ఆ దానిపైన మనం ఈసారి గ్రోయింగ్ ఏరియాస్ పైన చాలా ఆ, గట్టిగా మనం ఆ, ఘర్షణం చేస్తున్నాము. సో that ఈ గాంజా పండించుకోవడం తగ్గిపోతుంది, దానివల్ల అవైలబిలిటీ కూడా తగ్గిపోతుంది. ఆల్రెడీ ఆదిలాబాద్ టౌన్లో కూడా ఇప్పుడు మనం ఎవరైనా గాంజా అమ్ముతున్నారు వాళ్ళపైన కూడా రెగ్యులర్గా కేసెస్ నమోదు అవుతున్నాయి. నిన్న కూడా ఒక మావలాలో అట్లా ఒక ముగ్గురు జైలు కూడా పోవడం జరిగింది, వాళ్ళు కూడా డ్రై గాంజా అమ్మిన వల్ల. సో మీరు ఇన్ఫర్మేషన్ ఇస్తే ప్రెస్ వాళ్ళు ప్లస్ లోకల్ పబ్లిక్ కూడా మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తే మనం ఇంకా గట్టిగా ఈ గాంజాయి పైన డ్రగ్స్ పైన మనం.